ఈరోజు నర్సాపూర్ మండల్లో ఈరోజు బహుజన సమాజ్ పార్టీ నిరాహార దీక్ష కూర్చున్నది. నా పేరు తాళ్ళ జనార్దన్ గౌడ్. నేను నర్సాపూర్ నియోజకవర్గ అధ్యక్షుడిని. నా పేరు తాళ్ళ జనార్దన్ గౌడ్. ఇలా నిరాహార దీక్ష కూర్చున్నాము. ఎందుకంటే నర్సాపూర్ ప్రజలకు ఈ డంప్ యార్డ్ వలన ప్రజలకు హాని కలుగుతుందని చెప్పి మేము నిరాహార దీక్ష కూర్చున్నాము. నర్సాపూర్ ప్రజలంతా కూడా సహకరించి డంప్ యార్డ్ కూర్చొని మాట్లాడాలి, వాళ్ళతోటి సమావేశం చేయాలి. సమావేశం చేసి డంప్ యార్డ్ని ఎత్తేయాలని మా బహుజన సమాజ్ పార్టీ నుంచి మేము డిమాండ్ కోరుతున్నాము. జై భీమ్, జై భారత్. అన్న దగ్గర కూర్చో. అయ్యో, మీరే.
దగ్గర జరుగు. దగ్గర కూర్చో.
అరే దగ్గర కూర్చో, నువ్వు మాట్లాడకు.
ఇక్కడ మాకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి లింగంపల్లి యాదగిరి గారికి, స్టేట్ జనరల్ సెక్రటరీ, అదేవిధంగా మెదక్ జిల్లా ఉపాధ్యక్షుడు స్వామిదాస్ గారికి, అదేవిధంగా మెదక్ జిల్లా ఆఫీస్ సెక్రటరీ రవి గౌడ్ గారికి, అట్లాగే నర్సాపూర్ నియోజకవర్గం అధ్యక్షులు తాళ్ళ జనార్దన్ గౌడ్ గారికి, అట్లాగే చంద్రశేఖర్ గారికి, మా శ్రేయాభిలాషి, మా పార్టీ శ్రేయాభిలాషి, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు 37వ రోజు డంప్ యార్డింగ్ నిరసన కార్యక్రమం సందర్భంగా నర్సాపూర్ నియోజకవర్గ పట్టణ ప్రజలకు జరగబోతున్నటువంటి కాలుష్యం గురించి మాట్లాడడానికి, ప్రజలకు తెలియజేయడానికి మా బహుజన సమాజ్ పార్టీ నర్సాపూర్ శాఖ తెలియజేయడం ఏంటంటే, ప్యారానగర్లో నిర్మించబడుతున్నటువంటి డంపింగ్ యార్డ్, అక్కడ జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమాలు వెంటనే ఆఫ్ చేసి ప్రజలకు ఏ రోగాలు రాకుండా కాపాడాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే 2007లో, 2007లో అప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు ఇప్పుడున్న స్థానిక శాసనసభ్యురాలు సునీతా లక్ష్మారెడ్డి గారు ఆ టైంలో ఆమెకు తెలియకుండా జరగని పని కాదు. ఆమెకు తెలిసి ఆ రోజుల్లో ఇక్కడ నుంచి ప్రపోజల్ పంపడం జరిగిందని చెప్పేసి ప్రజల్లో అది స్థిరంగా ఉండిపోయింది. అదే కాకుండా 2014లో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా దానికి రికమెండ్ చేస్తూ ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు వాళ్ళు కూడా రికమెండ్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి లోకల్ జడ్పీటీసీ సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి జడ్పీ మీటింగ్లో ఈ సమస్యను లేవనెత్తినప్పుడు హరీష్ రావు గారు ఆ సమస్యను మాకు తెలుసు, మేము చేస్తామని చెప్పేసి మా జడ్పీటీసీ క్యాండిడేట్ను మాట్లాడనీయకుండా చెప్పడం జరిగింది. తదుపరి 2024, 25లో ఈరోజు అక్కడ డంప్ యార్డు చేయడానికి మరమ్మతులు చేస్తూ దానివల్ల ప్రజలకు ఎన్నో అసౌకర్యాలు కలుగుతున్నాయి. నర్సాపూర్ పట్టణానికి నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు మండలాలకు దానివల్ల నష్టం జరుగుతుంది. అదే కాకుండా ప్యారానగర్, నల్లవల్లి ఆ ఉన్న గ్రామాలకు కలుషితం వల్ల ప్రజలకు సర్వ రోగాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మా బహుజన సమాజ్ పార్టీ నర్సాపూర్ శాఖ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుందని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ప్రజలు ముందుకొచ్చి చైతన్యవంతులయ్యి ఈ జరుగుతున్నటువంటి ఈ ప్యారానగర్లో జరుగుతున్నటువంటి డంపింగ్ యార్డ్ను తీసేయాలని చెప్పేసి ప్రజలు ముందుకు రావాలని చెప్పేసి, పోరాడితే పోయేదేమున్నది, బానిస సంకెళ్ళు తప్ప అని చెప్పేసి మనం ఇంతకుముందు చాలాసార్లు విన్నాం. కాబట్టి ప్రజలారా గమనించాలి. ఈ ప్రజలను, ఈ పాలకులు, ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు, ఇప్పుడు ఉన్నటువంటి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కానీ, ఇన్ఛార్జీలు కానీ, అదే కాకుండా మిగతా పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానీ దీని మీద తీవ్రంగా స్పందించి దీని నర్సాపూర్ నియోజకవర్గానికి సస్యశ్యామలమైనటువంటి అడవిని దాన్ని పాడు చేయకుండా చూడాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఇప్పుడైనా ప్రజలు గమనించాలి, ప్రజలకు చైతన్యం రావాలి. ప్రజలను చైతన్యపరచడానికి మీ ఎంట మేమందరము మీకు సహకరిస్తాం, మీరు కూడా మాతో ఉండాలి. ఈ రోజు కాకుండా భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేటట్టు బాగుండాలనే ఉద్దేశంతో ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నర్సాపూర్ నియోజకవర్గ ప్రజలకు మేము విన్నవించుకుంటున్నాం. దయచేసి ప్రజలారా గమనించండి. నాయకులు ఇవాళ వస్తారు, రేపు పోతారు, కానీ బాధపడేది, కష్టపడేది, అన్ని రకాలుగా బాధపడేది ప్రజలే అని చెప్పేసి గమనించాలి. ఇలాంటి పరిస్థితుల్లో దయచేసి ప్రజలు తీవ్రంగా ఆలోచించి ముందుకు రావాలని చెప్పేసి మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. అయితే ఈ నాయకులు ఏం చేస్తారంటే ఇవాళ తిట్టుకుంటారు, ఒకరికి ఒకరు తిట్టుకుంటారు. అంటే ముందే మాట్లాడుకుంటారేమో, ఇవాళ నేను నిన్ను తిడతా, నా సంపద నన్ను కాపాడు, రేపు నిన్ను తిడతా, నా సంపద నువ్వు కాపాడు అనే ఉద్దేశంగా రాజకీయ నాయకులు మెలగడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు గమనించాలి, గమనించి చైతన్యవంతులు కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకొకసారి ప్రజలకు విన్నవించుకోవడం ఏంటంటే, దయచేసి ప్రజలు చైతన్యవంతులు కావాలని చెప్పేసి ఈ డంపింగ్ యార్డ్ని ఎత్తేయాలని చెప్పేసి అందరూ కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా ముందుకొచ్చి ఈ డంపింగ్ యార్డును తీవ్రంగా ఇక్కడి నుంచి తీసేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నర్సాపూరు ఫారెస్ట్ ఎందుకు వీళ్ళ దృష్టిలో ఈ నర్సాపూర్ని కలుషితం చేయాలని చెప్పి ఎందుకు అనుకుంటున్నారని చెప్పేసి మేము అనుమానపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే షామీర్పేట ఏరియాలో పనికిరాని భూములు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా నిజాంపేట ఏరియాలో నీలగిరి చెట్లు పెట్టి కొన్ని వేల ఎకరాలు పడి ఉన్నాయి. మరి అక్కడ వేయకుండా నర్సాపూర్ అడవిని ఎందుకు వాళ్ళు ఈ పరిస్థితి తీసుకొచ్చారని చెప్పేసి మాకు అనుమానాలు వస్తున్నాయి. అదే కాకుండా నర్సాపూర్ని అభివృద్ధి కాకుండా ఈ పాలకులు కోరుకుంటున్నారు. కాబట్టి ఆ రోజు నుంచి దాదాపు 50 ఏళ్ళ నుంచి, 40 ఏళ్ళ నుంచి చూస్తూనే ఉన్నాం, నర్సాపూర్ ఎలా ఉందో అలా ఉంది. అదేవిధంగా ఇప్పుడు కేసీఆర్ గజ్వేల్కి వచ్చాడు. గజ్వేల్ ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నాడు. అదేవిధంగా హరీష్ రావు ఉన్నాడు. హరీష్ రావు సిద్దిపేటను ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నాడు. మరి అదేవిధంగా కేటీఆర్ సిరిసిల్లాను ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నాడు, ఈ రోజు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయన యొక్క నియోజకవర్గాన్ని కడపను ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నాడు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాబట్టి మన స్థానిక శాసనసభ్యురాలు ఇంతకుముందు రెండు సార్లు, రెండు పర్యాయాలు మంత్రి ఉన్నప్పటికీ నర్సాపూర్ మీద ముసలి కన్నీరు గారుస్తూ అభివృద్ధి చెందకుండా వాళ్ళు అడ్డుపడుతున్నారని చెప్పేసి మేము భావిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ పోరాటం చేసి నర్సాపూర్ని అభివృద్ధి చేయడానికి కృషి చేయాలని చెప్పేసి మా బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. జై హింద్, జై భారత్, జై భీమ్.